Hi friends, welcome back to Maggies kitchen. ఈరోజు వీడియోలో రవ్వ కేసరిని ఎలా చేసుకోవచ్చో చూపించబోతున్నాను. ఈ కొలతలో కనుక రవ్వ కేసరిని చేస్తే అమృతంలా నోట్లో వెన్నలా కరిగిపోతుందండి. చాలా సాఫ్ట్ టెక్స్చర్తో చాలా టేస్టీగా ఉంటుంది. వంట రాని వాళ్ళు కూడా ఈజీగా సింపుల్గా చేయగలిగే స్వీట్ అండ్ ప్రసాదం రెసిపీ అండి ఇది. ఇప్పుడు ఈ రవ్వ కేసరి కోసం స్టవ్ పైన ప్యాన్ పెట్టుకోండి. ప్యాన్లోకి అరకప్పు దాకా నెయ్యి వేసుకోవాలి. నెయ్యి కరిగినాక కొద్దిగా జీడిపప్పు మరియు బాదం పప్పు పలుకులు వేసి కొంచెం లైట్గా ఫ్రై చేసుకోవాలండి. ఇలా లైట్గా ఫ్రై అయినాక ఇందులోకి కొద్దిగా కిస్మిస్లను కూడా వేసి ఫ్రై చేసుకోండి. ముందే కిస్మిస్లను వేయడం వల్ల మనకి తొందరగా మాడిపోతుందండి. మీరు కావాలంటే కొద్దిగా సన్నగా కట్ చేసుకున్న ఎండు కొబ్బరి ముక్కలను కూడా వేసి ఫ్రై చేసుకోండి. ఇలా ఇదంతా లైట్గా ఫ్రై అయినాక వేరొక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. మనకి రవ్వ కేసరిలో డ్రై ఫ్రూట్స్ వేయడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఇప్పుడు అదే నేతిలోకి ఒక కప్పు దాకా బొంబాయి రవ్వ వేసుకోవాలండి. ఈ బొంబాయి రవ్వని కనీసం 5 నుంచి 10 నిమిషాల వరకు లో ఫ్లేమ్లోనే లైట్గా గోల్డెన్ షేడ్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలండి. మీరు ఏ మాత్రం హై ఫ్లేమ్ మీద ఫ్రై చేస్తే మనకి రవ్వ అనేది తొందరగా మాడిపోయి స్వీట్ అనేది చేదొచ్చేస్తుందండి. ఈ రవ్వ వేగేలోపు మరో పక్కన మనము ఒక గిన్నెలోకి ఏ కప్పుతో అయితే రవ్వని తీసుకున్నామో అదే కప్పుతోటి 3 కప్పుల దాకా నీళ్ళని అలాగే ఒక కప్పు దాకా పాలు తీసుకోవాలి. మీరు కావాలంటే 4 కప్పుల దాకైనా నీళ్ళే తీసుకోవచ్చండి. కానీ మనం చేసేది స్వీట్ రెసిపీ కాబట్టి ఇలా కొద్దిగా పాలను యాడ్ చేయడం వల్ల మనకి స్వీట్ అనేది చాలా సాఫ్ట్గా టేస్టీగా వస్తుందండి. ఇప్పుడు ఈ వాటర్ని ఇలా కలుపుకుంటూ మీడియం ఫ్లేమ్ మీద మరిగించుకోవాలండి. మనకి ఇక్కడ ఈ వాటర్ పాలు అనేది ఇలా రోలింగ్ అయ్యేటప్పుడు ఇప్పుడు ఇందులోకే మనము కొద్దిగా ఫుడ్ కలర్ని యాడ్ చేసుకోవాలి. ఈ ఫుడ్ కలర్ కేవలం ఆప్షనల్ మాత్రమే అండి, మీరు కావాలంటే స్కిప్ చేయొచ్చు. ఇలా కొంచెం ఫుడ్ కలర్ని యాడ్ చేయడం వల్ల మనకి కొద్దిగా కలర్ఫుల్గా అలాగే కొంచెం టేస్టీగా ఉంటుంది. ఇక్కడ రవ్వ చూడండి, మనకి చక్కగా వేగిపోయి ఇలా నెయ్యి కూడా బయటికి రిలీజ్ అయ్యి మంచి స్మెల్ వస్తుందండి. ఇప్పుడు ఇందులోకే మనము మరిగించుకున్న నీళ్ళని ఇలా కొద్ది కొద్దిగా పోసుకుంటూ కలుపుకోవాలండి. మనం ఇక్కడ ఆల్రెడీ నీళ్ళను మరిగించుకున్నాము, అలాగే పర్ఫెక్ట్గా రవ్వని ఫ్రై చేసుకున్నాం కాబట్టి మనకి ఇక్కడ ఏమాత్రం రవ్వ ముద్దలు కట్టదండి. ఇలా కొద్ది కొద్దిగా పోసుకుంటూ బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా వాటర్ని కొద్ది కొద్దిగా పోసుకుంటూ మిక్స్ చేసుకోవడం వల్ల మనకి ఈ రవ్వ అనేది సాఫ్ట్గా ఉడుకుతుందండి. ఇప్పుడు ఇదంతా కంటిన్యూస్గా మిక్స్ చేసుకోవాలండి. మనకి ఇక్కడ తొందరగానే గట్టిపడుతుంది రవ్వ. చూడండి, మనకి ఇక్కడ ఇలా గట్టిపడిపోయింది కదా. ఇప్పుడు ఇందులోకే మనం తీసుకున్న కప్పు బొంబాయి రవ్వకి కప్పున్నర దాకా పంచదార స్వీట్ కరెక్ట్గా సరిపోతుందండి. మీరు స్వీట్ కాస్త ఎక్కువగా ఇష్టపడేవారు మరొక 2 టేబుల్ స్పూన్ ఎక్స్ట్రా యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఈ చక్కెర వేసుకున్నాక ఇప్పుడు ఇదంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి.
మనం ఇక్కడ స్వీట్నెస్ కోసం ఇక్కడ పంచదార తీసుకున్నాం కదండి. మీరు ఈ పంచదార ప్లేస్లో బెల్లం కూడా తీసుకోవచ్చు. చూడండి, మనకి ఇక్కడ కన్సిస్టెన్సీ అనేది ఇలా లూజ్గా అయిపోయింది కదా. ఇలానే కంటిన్యూస్గా కలుపుకోవాలండి. ఇప్పుడు ఇందులోకి మనం ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని కూడా వేసి కలుపుకోవాలి. అలాగే మంచి ఫ్లేవర్ కోసం ఒక అర టీ స్పూన్ యాలకుల పొడి కూడా వేసి మిక్స్ చేసుకోవాలి. చూడండి, ఇక్కడ మనకి కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. మనకి చల్లారినాక మరింత గట్టిపడుతుంది. అంతే అండి, super and tasty mouth melting rava kesari ready అయిపోయింది. సో ఇలా ఈ కొలతలతో కనుక రవ్వ కేసరిని చేస్తే అస్సలు వెగుటు పుట్టకుండా తినే కొద్దీ ఇంకా ఇంకా తినాలనిపిస్తుందండి. అంత టేస్టీగా ఉంటుంది. సో మనకి రాబోయే అన్ని ఫెస్టివల్సే కాబట్టి ఇలా ఓసారి నైవేద్యంగా ట్రై చేసి చూడండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మరి దీని టేస్ట్ ఎలా ఉందో మనం మ్యాగీని అడిగేద్దామా? మ్యాగీకి అయితే చాలా అంటే చాలా బాగా నచ్చిందండి. అదైతే బాగా ఎంజాయ్ చేసింది. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని సింపుల్ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. Thank you for watching.